ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. ఎన్ని పళ్ళు వేసిట ఈ కోడలివి?
ఇది రెండు పళ్ళు,
గాడ నిలబడిపో. ఏది?
ఇది ఇది రెండు పళ్ళు, అది ఆరు పళ్ళు.
రైట్ సైడ్ది రెండు పళ్ళట, లెఫ్ట్దేమో ఆరు పళ్ళు అంట. ఎంత ఉంటుంది రేటు వీటికి?
లక్ష ముప్పై చెప్పినాం,
లక్ష ముప్పై రేటు చెప్తున్నావు. అడుగుతుండ్రు ఎవరన్నా వచ్చి?
లక్ష పది కడుతున్నారు.
లక్ష పది కాడికి అడుగుతుండ్రు. నువ్వెంత ఇద్దాం అనుకుంటే?
ఇరవై అయితే ఇస్తా, ఒకటి ఇరవై అయితే.
ఒకటి ఇరవై అయితే ఇస్తావు. ఊరేది?
మానవపాడు,
మానవపాడు మండలమేనా పక్కలూరా?
మానవపాడు మండలమే, మానవపాడు గ్రామం.
మానవపాడు మండల్ విలేజ్ రెండు అంట, జోగులాంబ గద్వాల జిల్లా. ఏం పేరు నీ పేరు?
నా పేరు బీస్పల్లి.
బీస్పల్లి అంట. నెంబర్ చెప్పు.
Nine one double seven five four five zero eight five.
Nine one double seven five four five zero eight five. పోతాయా పని బాగా?
బాగోతాను, గ్యారంటీ.
గ్యారెంటా? పని అయితే గ్యారెంటీ అట. సేల్ కాబట్టి ఈ బీచ్ పల్లిని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. షేర్ చేసిండ్రు అవతలది.